హలో అండి, welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అండ్ మా ఇంటి వరమహాలక్ష్మిని చూసారండి.
నిలయాయే నమః. ఓం కారుణ్యే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః.
మా ఇంటి వరమహాలక్ష్మి ఎలా ఉన్నారు చూసారా అందరూ? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనసుకైతే ఎంత తృప్తిగా ఉందంటే చూసే చూడండి, అసలు అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నారు అనిపించింది. అసలు చూస్తూ ఉంటే అలా చూడాలి అనిపి ఈవినింగ్ మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకొని హారతి పెట్టే హారతి అయితే ఇస్తున్నాము. లైట్స్ ఆఫ్ చేసి ఆ దీపాల వెలుగులో హారతి ఇస్తూ అమ్మవారిని చూస్తే ఎంత తృప్తిగా అనిపించిందో, అందుకనే లైట్స్ ఆఫ్ చేసి కాసేపు అయితే కన్నులారా చూసుకున్నాము. ఎప్పుడు నేను కలశాన్ని పెట్టి అండ్ చిన్న విగ్రహం నా దగ్గర ఉంది, ఆ విగ్రహాన్ని ఫోటోని పెట్టి పూజ చేసేదాన్ని. బట్ ఈ ఇయర్ మా వదిన వాళ్ళు చెప్పారు చాలా బాగుంది, కొత్తగా చేసే వాళ్ళు చేసుకోవచ్చు అండ్ అమ్మవారిని కూర్చోబెడితే మంచిది అని చెప్పారు. అందుకే ఫస్ట్ టైం నేను పెట్టాను అమ్మవారిని, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నా పసుపు బొట్టు అయితే స్టార్ట్ అయిపోయింది, ఒకరు ఒకరు వస్తూ ఉన్నారు.
ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం,
పుచ్చుకున్నాము పుచ్చుకున్నాము వాయనము, పుచ్చుకున్నాము
ఇసినమ్మ వాయనం.
పుచ్చుకున్నాము వాయనము. ఇంకా
అండ్ మా జ్యోతక్కకైతే తెలుగు సరిగ్గా రాదు, అందుకే అలా చెప్పారు. కానీ ట్వంటీ మినిట్స్ వచ్చి కూర్చొని హారతి చేసి వెళ్ళారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇవైతే నేను వాయినాలు ఇవ్వడానికి కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ముందు రోజే అన్నీ రెడీ చేశాను పసుపు కుంకుమ, ఎందుకంటే అప్పటికప్పుడు అవ్వదు కదా, ఎవరు వచ్చినా వెయిట్ చేయొద్దు అని చెప్పేసి. ఈరోజు మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఆఫీస్ ఉందని. మా ఆయన వచ్చాక ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకున్నాము మా అందుకనేసే. మా పూజ అయిపోయాక మా అత్తయ్య మామయ్య గారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము.
వినాయక పూజ నుండి మొత్తం ఉంది అసలు పంతులు చేపించినట్లు.
ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము. పడుతుంటే ఇట్లా కారిపోతుంది కదా.
ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం.
అన్నిట్లో వేసుకో. ఈ సాల్ట్ వేరు, ఆ సాల్ట్ ఇది రేట్ ఎక్కువ.
నా వాయనం అందుకున్నది ఎవరు?
లక్ష్మి.
అండ్ నేనైతే ఈవినింగే వాయినం ఇస్తాను. ఎందుకంటే అందరూ పూజ చేసుకుంటారు కదా! అలా అని చెప్పేసి. అలానే అందరూ పూజ చేసుకొని ఈవినింగ్ వచ్చారు పిలిచిన వాళ్ళందరూ. అలానే వాళ్ళ ఇళ్ళల్లో పూజలు చేసుకొని అందరూ వచ్చారు. మా ముగ్గురు అత్తలు, మా ఇద్దరు వదినలు అండ్ మా నైబర్స్, మా తోటి కోడలు కూడా వచ్చింది.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నాము ఆయన ఉండి రాకం పూజలు చేస్తూ
నా ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం అందుకుంది.
ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతాన లక్ష్మి.
ఆ చెప్పాలి.
సంతాన లక్ష్మి, సంతాన లక్ష్మి, ముగ్గురు ఒకసారి సంతాన లక్ష్మి.
సంతాన లక్ష్మి. తదాస్తు.
అలా చెప్పాలి.
అండ్ ఇంత బాగా పూజ జరుపుకోవడానికి చాలా సపోర్ట్ చేశారు మా ఆయన నాకైతే. అసలు నిజంగా అండి, హస్బెండ్ సపోర్ట్ లేకపోతే ఏం చేయలేం మనం గదా! ఇంత హెల్ప్ చేశారు కాబట్టి నేను ఇంత బాగా పూజ జరుపుకోగలిగాను. చాలా దూరం వెళ్ళి మరీ ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఆ పువ్వులన్నీ తీసుకొనొచ్చారు, ఫ్రూట్స్ నా కోసం అని చెప్పేసి. అండ్ మా అత్తయ్య గారైతే వంటల్లో హెల్ప్ చేశారు. నేను ఇంత బాగా పూజ చేసుకోగలిసానంటే నా ఫ్యామిలీ సపోర్ట్ పూర్తిగా నాకు ఉండడం వల్ల. డే అంతా ఫాస్టింగ్ ఉండి నేనైతే నైట్ టెన్కి తిన్నాను. బట్ ఆకలి అనిపించలేదు. తృప్తిగా ఉంది కదా! హ్యాపీనెస్లో ఉండడం ఏమో ఆకలే లేదు. అమ్మవారిని చూస్తూ చాలా బాగా జరిగింది. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు కామెంట్లో చెప్పండి. అండ్ నేను ఎలా రెడీ అయ్యానో కూడా కామెంట్ చేసి చెప్పండి. అసలు రెడీ అవ్వడానికి టైమే కుదరలే, అందుకే చుట్టూ అట్లే జుట్టు సారీ జుట్టు అలా పెట్టేశాను. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మా ఇంటి వరమహాలక్ష్మి ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకేనా, బాయ్ బాయ్.